మమ్మీ, ఏం చేస్తున్నావు?
నేను పులిహోర చేద్దామని ఇక పోపేస్తున్నా. అయితే ఈరోజు టిఫిన్ అదే, పులిహోర తినేసి ఉంటే నేను బయటకు వెళ్ళి కూరగాయలు తీసుకొని వచ్చి కర్రీ చేస్తాను, ఓకేనా?
సరే. 50K special ఏంది?
50K స్పెషలా? 50K special ఏం చేసుకుంటాం చెప్పు? డాడీకి ఫీవర్ వచ్చింది, మమ్స్ వచ్చినాయి, ఇక చేత కావట్లేదు, పడుకునే ఉంటుండో, లేస్తలేడు, ఏం చేస్తాం అన్నాడు డాడీ. 50Kకి మంచిగా సెలబ్రేషన్ చేసుకుందామని అన్నాడు పాపం. కానీ కదా డాడీ లేవట్లే కదా. అయితే ఏమనుకుంటున్నా అంటే, ఇప్పుడు ఏప్రిల్లో డాడీ బర్త్డే ఉంది కదా, బర్త్డేకి బర్త్డే ఇది సెలబ్రేషన్, 50K celebration రెండు చేద్దామనేసి అనుకుంటున్నాను. ఏమంటావు?
సరే.
పట్టుకుంటాడట. రేవంత్, పట్టుకుంటావా? బాల్ రేవంత్ చేతికి ఇయ్యరాదు. కొట్టు, బాల్ కొట్టు. <laughs> కొడుతుండు. కొట్టు, కొట్టు, పడి.
కూలర్ సౌండ్ వస్తుంది. హలో అండి, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. అందరు లంచ్ చేశారా? మేమైతే లంచ్ చేసినాము. రేవంత్, రోహిత్ అయితే ఇద్దరు ఆడుకుంటున్నారు. అందరికీ హ్యాపీ హోలీ. అయితే అందరికీ చాలా thank you, thank you, thank you so much అందరికీ. ఎందుకంటే 50K subscribers అయ్యారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చాలా thank you. అవునా, thank you చెప్తున్నాడు రేవంత్ కూడా. అయితే మేము 50K celebration అయితే మేము మంచిగా చేసుకుందాం అనుకున్నాము. మా సార్ కూడా అన్నారు అన్నట్టు 50Kకి చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పేసి. కాకపోతే పాపం తనకి ఇవి మమ్స్ వచ్చినాయి. మమ్స్ వచ్చేసి ఇట్లా ఫేస్ అంతా ఇట్లా అయిపోయింది. అందులో ఫీవర్, హెడేక్ అన్నీ ఉన్నాయి ప్రాబ్లమ్స్. సో <laughs>
మంచిగా నువ్వు.
ఇక అట్లా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు, సఫర్ అవుతున్నాడు. సో ఆయనకు తగ్గిన తర్వాత సెలబ్రేషన్ అయితే చేద్దాం అనుకుంటున్నాము. సో నేనేమంటున్నా అంటే నెక్స్ట్ మంత్ మా వారి బర్త్డే ఉంది. ఆ బర్త్డే ఇది రెండు ఒకసారి చేసుకుందామని అయితే ప్లాన్లో ఉన్నాను నేను. సో చూడాలి. ఇదంతా మీ అందరి సపోర్ట్ వల్లనే. చాలా అంటే చాలా thank you అందరికీ, thank you so much. ఎప్పటికీ మమ్మల్ని, నన్ను, మా రేవంత్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you, thank you so much. ఇక్కడ రేవంత్ అయితే మాట్లాడుతున్నారు కదా, తనైతే నా ఫ్రెండ్. ఫ్రెండ్ ఎట్లా అంటే తను ఇప్పుడు కరీంనగర్లోనే ఇంకొంచెం లోపలికి ఉంటారు వాళ్ళు. సో వాళ్ళ బాబు ఇప్పుడు ఇందాక కనపడ్డాడు కదా, ఆ బాబు మా బాబు ఇద్దరు వచ్చేసి ఒకటే స్కూలు, ఒకే క్లాసు. సో అట్లా ఇంకా కొంచెం క్లోజ్ అయ్యాము. నార్మల్గా అయితే బాబు వాళ్ళ గురించి తెలియనప్పుడు అయితే నార్మల్గా సబ్స్క్రైబర్ మనకి. రేవంత్ని చాలా లైక్ చేస్తారు, మీ అందరు లైక్ చేసినట్టే తను కూడా బాగా లైక్ చేస్తుంది. సో ఇంకా రేవంత్ని అయితే చూద్దామని చెప్పేసి అయితే ఈరోజు ఎర్లీ మార్నింగ్ తొందరగానే వచ్చేసారు. బాబు ఉన్నాడు కదా, ఈ బాబు మా వాడు ఇద్దరు ఒకటే క్లాసు, ఫ్రెండ్స్ అన్నట్టు, ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. సో అట్లా ఇంకా మేమిద్దరం కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్స్ లాగా అయిపోయాము. తనైతే నాకు ఒక ఫ్రెండే కాదు, చాలా బాగా హెల్ప్ చేస్తుంది, ఒక సిస్టర్ లాగా అన్నీ హెల్ప్ చేస్తుంది. ఎట్లా అంటే గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కానీ వాళ్ళ ఇంట్లో పండించినవి ఏవైతే ఉంటాయో అవి కూడా నాకు షేర్ చేస్తుంది. నాకు అది చాలా బాగా అనిపిస్తుంది. నాకు వాళ్ళ ఇంట్లో పండించిన ప్రతి ఒక్కటి ఆకుకూరలు కానీ, నిమ్మకాయలు, మొక్కజొన్నలు, ఏవైనా కూడా ఉంటాయి కదా, అన్నీ కూడా నాకు షేర్ చేస్తుంది. నాకు అది చాలా బాగా అనిపిస్తుంది. సో ఇంకా తనైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళ సార్ కూడా వర్క్ చేసుకుని కంప్లీట్ చేసుకొని వచ్చేసారు. వెళ్దామని చెప్పేసి కాల్ వస్తే ఇంకా తను వెళ్ళిపోతున్నారు. తనతో రేవంత్ అయితే కూడా వెళ్ళిపోతాడంట. బాయ్ అని చెప్తే రేవంత్ కూడా వెళ్ళిపోతున్నాడు. ఇంకా తను ఎత్తుకుంది. బాయ్ బాయ్, ఇక బాయ్ అని చెప్తే చాలు ఇంకా వెళ్ళిపోతాడు రేవంత్. మంచిగా హ్యాపీగా తీసుకెళ్తే మాత్రం హ్యాపీగా తీసుకెళ్తాడు వాళ్ళతో. సో ఇది మా ఫ్రెండ్ అయితే మార్నింగ్ వచ్చేసి కొంచెం స్పెండ్ చేసి వెళ్ళింది. చాలా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. తనకి కూడా ఛానల్ ఉంది ష్వింటా 555. ఒకసారి చూసి చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కోసం సబ్స్క్రైబ్ చేయండి మా ఫ్రెండ్ ఛానల్, ఎందుకంటే నాకు చాలా చాలా అంటే చాలా సపోర్ట్ ఉంటారు తను. అట్లా అని తన ఛానల్ కూడా సపోర్ట్ చేద్దాం. తను కూడా వ్లాగ్స్ పెడుతూ ఉంటారు, బాగుంటాయి. సపోర్ట్ చేద్దాం, మీరు నేను అందరం కలిసి సపోర్ట్ చేద్దాము, ఓకేనా? సో ఇప్పటి వరకు అయితే ఇక మా ఫ్రెండ్ అయితే చాలా బాగా <laughs> స్పెండ్ చేసింది. ఇంకా వెళ్తున్నారు. ఇంకా సేపు ఉంటే బాగుండు అనిపించింది నాకు. మరి రోహిత్ కూడా వెళ్ళిన తర్వాత ఇంకొద్దిసేపు ఉంటే బాగుంటుండే అన్నట్టుగా.
మాకు కూడా పంపి నీ వెనకాల.
Okay okay.
ఎందుకంటే
ఆహా, ఈ వ్లాగ్ అంటారా?
చిన్న చిన్న నీ దాంట్లోనే ఎక్కువ వీడియో.
అవునా?
బై.
కృష్ణ.
అంకుల్
ఏంటిది?
అంకుల్ ఫోన్, నా ఫోన్ సేమ్.
ఫోనా? బాయ్.